లార్డ్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులారా, మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈ సమయము దేవుడిచ్చిన సమయం, గడిచినటువంటి జూలై మాసమంతా కూడా ఆయన తన రెక్కల చాటును భద్రపరిచిన దేవుడు మరలా తిరిగి ఈ ఆగస్టు నెలలో ఈ మొదటి శనివారం తన రెక్కల చాటున మరలా తిరిగి మనకు ఆశ్రయం ఇచ్చినందుకై దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు చదువుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. అపోస్తులైనటువంటి పేతురు యేసుక్రీస్తు ప్రభుల వారిని తన యొక్క సంరక్షకునిగా అంగీకరించి తాను చేపలు పట్టేటువంటి వృత్తి నుండి ఇదిగో దేవుని యొక్క అద్భుతమును గమనించినటువంటి పేతురు ఒక్క దినమందే దేవుని అద్భుతాన్ని చూశాడు. అదే దినమందు తనకున్న సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుని యొక్క పిలుపును బట్టి దేవునితో కూడా కలిసి నడవడానికి ఇష్టపడినటువంటి అపోస్తులైనటువంటి పేతురు గారు, పేతురు నిన్ను మనుషులు పట్టేటువంటి జాలరుగా నేను చేస్తాను అని ఆయన చెప్పినటువంటి మాట మీద నిలబడి ఆయన వెంబడించినటువంటి పేతురు రాసినటువంటి ఈ పత్రికలో దేవుని యొక్క హృదయ అంతరంగాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మనస్సును వెల్లడిపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఏమి కోరుకుంటా ఉన్నాడో, దేవుడు నీ నుండి నా నుండి ఆయన ఏమి ఆశిస్తూ ఉన్నాడో ఆశించిన దానిని పౌలు పేతురు గారు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. పలికిన మాట ఏమిటనంటే, నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. ఎక్కడ రాయబడింది అన్నమాట? పేతురు గారు అంటారు, ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరును కూడా పరిశుద్ధులై ఉన్నాడని వ్రాయబడి ఉన్నది కదా అని అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా అంటాడు, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధుడై ఉండండి. పరిశుద్ధతను దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పరిశుద్ధంగా ఉండాలని అపోస్తలుడైన పేతురు తెలియపరుస్తా ఉన్నాడు. ఆల్రెడీ పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుడు నీ నుండి నా నుండి పరిశుద్ధతను కోరుకుంటున్నాడు అన్న సత్యాన్ని ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది కదా అని అంటున్నాడు. ఎక్కడ రాయబడింది ఆల్రెడీ? ఈ పా కొత్త నిబంధనలో పేతురు చెప్తున్నటువంటి మాట ఇది. మరి పాత నిబంధనలో ఏ అక్కడ రాయబడినటువంటి మాటల గురించి మనం ఆలోచన చేసినప్పుడు లేవీకాండ గ్రంథంలో, లేవీకాండము లేవీకాండము ఇరవై పదకొండవ అధ్యాయం నలభై నాలుగు వచనం, పదకొండు నలభై నాలుగు. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. చాలండి. ఇదే మాటను పేతురు గారు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. పాత నిబంధనలో మోషే కాలంలో దేవుని యొక్క మాటను రాయించినటువంటి ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరునై పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి అని అంటున్నాడండి. అంటే దేవుడు నీ నుండి నా నుండి ఆయన తన పరిశుద్ధతను కోరుకుంటా ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడో అలా ఉండాలని తండ్రి అయిన దేవుడు కోరుకుంటా ఉన్నాడు. బిడ్డల విషయాల్లో మనం ఏ విధంగా అయితే ఇక మనకున్నటువంటి స్థితి కంటే మన బిడ్డలు బాగుండాలి అని మనం ఏ విధంగా అయితే కోరుకుంటామో, మనకంటే ఇంకా తక్కువ స్థాయిలో ఉండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఒకవేళ వారికి ఉన్న పరిస్థితి గొప్పగా కనబడకపోయినప్పటికీ ఏమంటారు? ఇదిగో నాకంటే నా కుమారుడు బాగుండాలని కోరుకుంటా. యేసుక్రీస్తు ప్రభుల వారు కోరుకుంటుకుందో కూడా అదే. ఇది ఆయన కంటే తక్కువగా ఉండాలని ఆయన కోరుకోవడం లేదు, ఆయనతో సమానంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు, ఆయన లాగా ఉండాలని కోరుకుంటున్నాడు, ఆయనతో ఉండాలని కోరుకుంటూ ఆయన అంటాడు, నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి. అందుకే ఆ నిర్గమకాండంలో పంతొమ్మిది అధ్యాయంలో ఎందుకు పరిశుద్ధతను దేవుడు కోరుకుంటున్నాడని ఆలోచన చేస్తే, నిర్గమకాండ గ్రంథము పంతొమ్మిది అధ్యాయము పది పదకొండు వచనాలు, ఆ యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలను ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చును. చాలండి. ఎందుకు పరిశుద్ధత కావాలి? నేను పరిశుద్ధులై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులు అయి ఉండాలని చెప్పని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. తన పరిశుద్ధతను నీలో నాలో ఎందుకు చూడాలి అని అనుకుంటా ఉన్నాడంటే, నీవు ఆయనను చూడాలని ఆయనకు ఆశ ఉంది. పరిశుద్ధత లేకుండా ఆయన ఏమాత్రం కూడా మనం చూడలేం. పరిశుద్ధులై ఉండగలిగితేనే ఆయన చూడగలుగుతాం. కాబట్టి వాక్యం రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఇదిగో మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సినాయి పర్వతం మీదకి దిగివచ్చును. కనుక ప్రజలందరి కన్నుల ఎదుటికి ఆయన రాబోతా ఉన్నాడు. కనుక ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఏం కనపడాలి? పరిశుద్ధత కనపడాలి. ఐగుప్తు నుంచి విడిపించబడినటువంటి వీరు రకరకాల ఆలోచనలు, ఆశలతో వారు ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇదిగో కనానుకు చేరేటువంటి కాలంలో వారికున్న ఆశలు, ఆలోచనలు అన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. వారు కేవలం దేవుని మీద మాత్రమే మనసు పెట్టి ప్రయాణాన్ని కొనసాగించినట్లుగా కనబడడం లేదు. కొంత దూరం వెళ్ళేసరికి వారి మనసులు మారిపోయినాయి, మనస్తత్వాలు మారిపోయినాయి, వారి మార్గాలు మారిపోయినాయి, వారి ఆలోచనలు మారిపోయినాయి, వారి మాటలు మారిపోయినాయి. ఇదిగో మోషే అని వాడు ఏమాయినో మాకు తెలియదు, మా ముందర మాకు నచ్చినటువంటి దానిని తయారు చేయమని చెప్పారని వారికి ఉన్న బంగారం అంతటిని కూడా అహరోనికి ఇచ్చి పోగరుతో దాన్ని ఒక రూపముగా తయారు చేసుకుని దాని ముందు నడవడానికి వారు ఇష్టపడిన వారై ఉన్నారు. కనుక ఇలాంటి మనస్తత్వాలతో ఆయన చూడలేం, ఇలాంటి ఆలోచనలతో ఆయన ఆయన్ని ఎదుర్కోలేం. కాబట్టి ఆయన చూడాలి అంటే, ఆయన ఎదుర్కోవాలంటే సీనాయి పర్వతం మీదకి ఆయన దిగిరబోతా ఉన్నాడు. కనుక అక్కడ ఉన్నటువంటి ప్రజలందరిలో కనబడాల్సినటువంటిది పరిశుద్ధత అనని మోషేతోటి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మోషే, వారు ఎలా ఉంటే అలాగే ఉంటే నన్ను ఏమాత్రం కూడా చూడలేరు. ఇదిగో నేను సీనాయి పర్వతం మీదకి రాబోతా ఉన్నాను కనుక ఆ ప్రజలలో పరిశుద్ధత ఉంటేనే నన్ను చూడగలుగుతారు. అందుకే అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, యెహోవా మోషేతో, నువ్వు ప్రజల యొద్దకు వెళ్ళి వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలను ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజ ప్రజలందరి కన్నుల ఎదుట సినాయి పర్వతం మీదకి అదండి సినాయి పర్వతం మీదకి దిగిరాబోతా ఉన్నాడు. నాడు ఇశ్రాయేలు ప్రజలకు సినాయి పర్వతం మీద ఆయన దిగి వచ్చి వారి కన్నుల ఎదుట కనబడాలి అని అంటే వారిలో పరిశుద్ధతను కోరుకున్నటువంటి దేవుడు రేపు ఆయన తన రెండవ రాకడలో రాబోతూ ఉన్నప్పుడు నీలో నాలో మనందరిలో కూడా పరిశుద్ధత ఉంటే తప్ప ఆయన మనం ఎదుర్కోలేం, ఆయన మనం చూడలేం, ఆయనతో కలిసి సహవాసం చేయలేం. ఆయన ఎదుర్కోవాలి అని అంటే మనలో పరిశుద్ధత చాలా అవసరమైంది అవసరమైంది. కనుక దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఇదిగో నీ కన్నుల ఎదుటికి ఆయన ప్రత్యక్షం అవ్వాలి అంటే తప్పక నీలో పరిశుద్ధత అవసరమైంది. నాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆ పరిశుద్ధత ఉంటే తప్ప సీనాయి పర్వతం మీద ఆయన చూడడానికి ఏమాత్రం కూడా అర్హత లేదు. పరిశుద్ధత ఉంటేనే సీనాయి పర్వతం మీద ఆయన చూడగలుగుతారు. నేడు నీవు కూడా పరిశుద్ధత ఉంటే ఆయన ప్రత్యక్షతను చూడగలుగుతావు. అంత మాత్రమే కాదు, ఆయన రాకడలో ఎదుర్కోవడానికి నీకును కూడా గొప్ప అవకాశమును దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఎందుకు పరిశుద్ధత అవసరమైంది అని అన్నప్పుడు ఆయన అంటాడు, ఇదిగో సీనాయి పర్వతం మీదకి నేను వస్తాను గనుక మీరు నన్ను నన్ను చూ నిన్ను నన్ను చూడాలి అని అంటే తప్పక పరిశుద్ధత అవసరం అంటా ఉన్నాడు. రెండవది ఏమంటాడు, నిర్గమకాండంలో ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఇరవై ఐదు ఎనిమిది, వారిలో నివసించినట్లు వారు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను, నేను నీకు కనపరచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణముల అన్నిటినీ రూపమును నిర్మింపబలెను. చాలండి. రెండవది ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను నిర్మింపవలెను. అంటే ఆయన మనలో నివసించాలి అని అంటే మనము పరిశుద్ధంగా ఉండటం మాత్రమే కాదు, ఆయన నివసించేటువంటి స్థలాన్ని పరిశుద్ధంగా ఉంచాలి. మరి ఎక్కడ నివసిస్తాడు ఆయన? నీ హృదయమే ఆయనకి దేవాలయం అయి ఉందట. కాబట్టి నీ హృదయంలో నివసించడానికి నీవు ఆయన కొరకై పరిశుద్ధ స్థలముగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ముఖాముఖిగా చూడడానికి ఆయన ఆయన పరిశుద్ధత నీలో చూడాలని కోరుకుంటా ఉన్నాడు. రెండవది, ఆయన నీలో నివసించాలి అని అంటే తప్పక నీ హృదయము పరిశుద్ధపరచబడినదై ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. మూడవది ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, సంఖ్యాకాండము అమ్మా సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, నీవు జనులను చూసి ఇట్లనుము, మిమ్మును రేపటికి పరిశుద్ధపరచుకునుడి, మీరు మాంసము తిందురు, యెహోవా వినునట్లు ఏడ్చి మాకు ఎవరు మాంసం పెట్టెదరు, ఐగుప్తులో మాకు బాగానే జరిగినదని మీరు చెప్పుకుంటారు కనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తిందురు. చాలు చాలండి. ఏమంటాడు అక్కడ? నీవు జనులకు చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి. అంటే పరిశుద్ధపరచుకుంటే వారికి దేవుడు ఏమిస్తాడట? పరిశుద్ధులుగా ఉంటే దేవుడు వారికి ఇచ్చేటువంటి ఆ ఆశీర్వాదం ఏంటట? వారికి కావాల్సినటువంటి అక్కర్లన్నీ కూడా తీర్చబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన మొదటగా చెప్పిన మాట ఏంటంటే, మీరు పరిశుద్ధపరచుకుంటే సీనాయి పర్వతం మీద నన్ను మీరు చూడడానికి అవకాశం కలుగుతుంది. రెండవది, మీరు పరిశుద్ధపరచుకుంటే, రెండవది ఏమంటాడు? మీరు పరిశుద్ధపరచుకుంటే మీలో నేను నివసించడానికి అవకాశం ఉంటుంది. మూడవది అంటాడు, మిమ్మల్ని మీరు రేపటికి పరిశుద్ధపరచుకునిడి. మీరు పరిశుద్ధపరచుకున్న తర్వాత మీకు కావాల్సినటువంటి ఆహారమును, మీరు కావలసినటువంటి, మీరు కోరినటువంటి ప్రతి ఈవులను ఆయన ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఊరకనే ఊరకనే వారికి కావాల్సిన ఆహారాన్ని దేవుడు ఇవ్వలేదు. ఆయన ముందుగా ఒక కండిషన్ పెట్టాడు. ఆయన చెప్పింది ఏంటంటే, మీరు రేపటికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనది. ఆయనకు మనకి ఇవ్వబోయేటువంటి ఈవులు, నీవు కోరినటువంటి కోరిక, నువ్వు ఆశించినటువంటి అన్నిటినీ కూడా నువ్వు ఆయన జీవితం ఆయన నుండి పొందాలి అని అంటే తప్పక నీలో పరిశుద్ధత చాలా అవసరమైనది అని అంటాడండి. అత మాత్రమే కాకుండా ఇంకొక మాట అంటాడు, ఇక్కడ చదువుదాం. యెహోషువ గ్రంథంలో మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. చాలండి.
నాలుగోది ఏంటంట, మనం పరిశుద్ధపరచబడిన వారమై ఉంటే తప్పక దేవుని యొక్క అద్భుతాలను చూడగలుగుతాం, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను మనం చూడగలుగుతాం. పరిశుద్ధపరచబడిన వారు వారికి కావలసిన ఈవులను పొందుతారు. పరిశుద్ధపరచబడిన వారు ఆయన ప్రత్యక్షతను చూస్తారు. పరిశుద్ధపరచబడిన వారు ఆయన హృదయంలో ఆయనకి స్థానాన్ని ఇస్తారు. పరిశుద్ధపరచబడిన వారు, ఇప్పుడు రాయబడిన మాట ఏంటి? యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. చూసారా, మనం పరిశుద్ధత కలిగిన వారమై ఉంటే తప్పక ఆయన నుండి అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను చూడడానికి దేవుడు తప్పక అవకాశాన్ని ఇస్తాడు. అంటే నువ్వు ఊహించినటువంటి కార్యాలను, తలంచినటువంటి మేలులను కూడా ఆయన ఇచ్చి నీ ద్వారా ఆయన ఘనపరచబడ్డానికి అవకాశం కలిగించిన వారం అవుతాం. ఎప్పుడన్నప్పుడు నీవు నేను పరిశుద్ధంగా ఉండగలిగినప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇన్ని ఇన్ని ఈవులు ఆయన మనకు అనుగ్రహిస్తా ఉన్నప్పుడు మరి ఆ పరిశుద్ధత నీలో నాలో కలిగి ఉండాలి అని అంటే మనం చేయాల్సిన పని ఏంటి అన్నప్పుడు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సంబంధము, వెలుగునకు ఆ చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు ఆ మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారిని దేవుడినయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనయ్యుందురని సర్వశక్తి గల ప్రభువు అదండి.
పరిశుద్ధత దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇదిగో నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని అంటున్నాడండి. పరిశుద్ధులై ఉండటం వలన దేవుడి ప్రత్యక్షతను చూస్తాం. పరిశుద్ధులై ఉండటం వలన మన హృదయంలో ఆయన నివసించడానికి అవకాశాన్ని ఇచ్చిన వారం అవుతాం. పరిశుద్ధంగా ఉండటం వలన మనకు కావలసిన ఈవులన్నింటినీ కూడా ఆయన అనుగ్రహించేవాడై ఉన్నాడు. పరిశుద్ధంగా ఉండటం వలన అద్భుతములను, ఆశ్చర్య కార్యములను తప్పక మన కన్నులారా చూడడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. కాబట్టి ఇట్టి పరిస్థితులన్నీ కూడా నీలో నాలో ఆయన చూడాలి అన్నప్పుడు ఈ రాత్రి దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు నేను మనం ప్రత్యేకించబడి ఉండటమే పరిశుద్ధతకు కారణం. ప్రత్యేకింపబడటం అని అంటే లోకం పోయే రూట్లో మనం పోకూడదు. లోకం నడుస్తున్నటువంటి మార్గాన్ని మనం ఎన్నుకోకూడదు. లోకము యొక్క తీరులో నీవు నేను ప్రయాణించకూడదు. అందుకే ఆయన అంటాడు, ప్రత్యేకించి ఆయన మాట్లాడుతున్న మాట, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? ఎక్కడన్నా నీతికి దుర్నీతికి సాంగత్యం ఉంటుందా? సహవాసం ఉంటుందా? నీతి ఒకవైపు, దుర్నీతి మరొక వైపు, అవి రెండు కలిసి నడవవు కదా. ఆ వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? ఉంటే చీకటైనా ఉంటుంది, లేకపోతే వెలుగైనా ఉంటుంది. ఇప్పుడు మనం కూర్చున్నటువంటి స్థలంలో ఇప్పుడు వెలుగున్నప్పుడు చీకటి కనపడుతుందా? మరి చీకటి ఉన్నప్పుడు వెలుగు కనబడదు. కాబట్టి ఆ రెండిటికి ఎక్కడ కూడా కలిసి సహవాసం చేసేటువంటి పరిస్థితి కనబడదు. కాబట్టి వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? ఆ బెలియాలు అనగా దుష్టు సంబంధి, దుష్టుడు. కాబట్టి క్రీస్తుకి దుష్టుడికి ఏమన్నా పోలిక ఉంటుందా? ఏమన్నా సహవాసం ఉంటుందా? కనుక అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? ఆ ఆ మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము గనుక ఆ దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారిని దేవుడినయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా. అదండి దేవుడు మనలో నివసించాలి అని అంటే, ఆయన నీతో సహవాసం చేయాలి అని అంటే, ఆయన నీకు కనబడాలి అని అంటే, ఆయన నీ జీవితంలో అద్భుతాన్ని చేయాలి అని అంటే, ఆయన నీకు తన పరిశుద్ధతను కనపరచాలి అని అంటే తప్పక నీవు లోకమునకు ప్రత్యేకమైన వ్యక్తివై ఉండాలి. నీ ప్రత్యేకతను నువ్వు కాపాడుకోవాలి. నీకున్నటువంటి పరిశుద్ధతను నువ్వు కాపాడుకోవాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక నీవు నువ్వు పరిశుద్ధతను కలిగి ఉండాలి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటాడు? నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలై ఉందరని సర్వశక్తి గల ప్రభువు. అదండి, మనం ఆయనకు కుమారులుగా కుమార్తెలుగా ఉండాలి అంటే మనము ప్రత్యేకించబడిన వ్యక్తులమై ఉండాలి. మన పరిశుద్ధత కలిగిన వ్యక్తులమై ఉండాలి. మనము వెలుగు సంబంధులమై ఉండాలండి. రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకించబడతావో, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధపరచబడతావో, తప్పక దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములను, అలాగే నీలో ఆయనను చూసుకోవడానికైనా ఇష్టపడేవాడై ఉన్నాడు. కనుక అట్టి పరిశుద్ధత నీలో నాలో కనబడినట్లుగా ఒకసారి ఎక్కడ ఆ పరిశుద్ధతలో మనం తప్పిపోయి ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. రాత్రి వేళ ప్రత్యేకతను నీవు నేను.